Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి యొక్క నూతనమైన ఆశీర్వాదకరమైనటువంటి ఈ రోజును ప్రభు మనకు అనుగ్రహించిన ఈ రీతిని బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రభు తన యొక్క అద్భుతమైనటువంటి వాగ్దానం ద్వారా నిన్ను బలపరిచి ఆదరించాలని ఆయన ఆశపడుతున్నాడు. అనేక సమస్యల గుండా, పోరాటముల గుండా, తీవ్రమైన మానసిక ఒత్తిడి గుండా ప్రయాణం చేస్తున్నారా? అనేక సమస్యల్లో, అనేక పోరాటాల గుండా మీరు ప్రయాణం చేస్తున్నారు. కానీ ఎవరు కూడా మీకు సహాయం చేసేవారు కానీ, కనీసం ఆదరించేవారు కానీ, బలపరిచి ధైర్యపరిచేవారు కానీ మీ చుట్టూ ఎవరు కూడా లేరా? అయితే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను ఆదరించబోతున్నాను. ఆమేన్. అవును, ఏ ఆదరణ లేని స్థితిలో, ఆదరించేవారు ఎవరూ లేని స్థితిలో, ఒక గాఢాంధకారపు త్రోవగుండా, ఆ లోయ గుండా నువ్వు వెళ్తున్న సంగతి ప్రభుకు తెలుసు, ఆయన చూస్తున్నాడు. అందుకే యెషయా 66వ అధ్యాయము 13వ వచనంలోంచి నీతో మాట్లాడుతున్నాడు, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. ఆమేన్. ఒక తల్లి ఏ విధంగా అయితే తన కుమారుడు దుఃఖంలో, వేదనలో, భయముతో, కలవరముతో ఉన్నప్పుడు ఎలా అయితే తల్లి తన యొక్క రొమ్మునకు, తన హృదయానికి ఆ బిడ్డను హత్తుకొని ఆదరిస్తుందో, కన్నీరు తుడుస్తుందో, బలపరుస్తుందో, అదే రీతిగా మిమ్మల్ని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు అట్టి విధముగా ఒక తల్లి వలె ఆదరిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. అవునండి, మీరున్నటువంటి పరిస్థితిలో, మనం ఉన్నటువంటి పరిస్థితిలో ఆయన ఆదరణ చాలు మనకు నెమ్మదినివ్వడానికి, ధైర్యపరచడానికి, బలమును మనకు అనుగ్రహించడానికి. డీజీఎస్ దినకరన్ గారు తన యొక్క 18 సంవత్సరాల యవ్వన కుమార్తెను కోల్పోయినటువంటి ఆ దుఃఖకరమైనటువంటి పరిస్థితులు ఆయన ఉన్నప్పుడు ఎవరి ద్వారా కూడా ఆయన ఆదరణ పొందుకోలేకపోతున్నాడు. తన హృదయంలో తీవ్రమైన వేదన, దుఃఖం, బాధ పొంగి పైకి ప్రవహిస్తుంది. ఎన్నో దినములు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, వారములు గడుస్తున్నాయి, కానీ ఆదరణ మాత్రం తనకు కలగట్లేదు. ఒక రోజున వాష్రూమ్లోకి వెళ్ళి ట్యాప్స్ అన్నీ విప్పి గట్టిగా ఏడ్చేవాడంట. ఎవరు లేనటువంటి స్థలంలో గట్టిగా, గంభీరంగా గట్టిగా ఏడ్చేవాడు, తన హృదయంలో దుఃఖం అంతటిని పోగొట్టుకోవడానికి. అయినా కూడా ఆదరణ దొరికేది కాదు. ఒకరోజు రాత్రిపూట వాళ్ళ కుటుంబం అంతా కూడా వాళ్ళ యొక్క గదిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రభా, ఎందుకు ఇది సంభవించింది? మేము ఆదరణ పొందలేని స్థితిలో ఉన్నాం, మమ్మల్ని బలపరచండి అని వాళ్ళ కుటుంబ ప్రార్థన నైట్ టైం ఈవినింగ్ ప్రే చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త వారు కూడి ఉన్నటువంటి ఆ గదిలోనికి బలముగా దిగి వచ్చాడు.
అప్పుడు వాళ్ళ హృదయంలో ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు సమృద్ధిగా కుమ్మరింపబడ్డాడో వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి ఆ దుఃఖము, వేదన, ఆ కన్నీళ్ళు, ఆ యొక్క రోదనంతా కూడా తీసివేయబడింది. పరిశుద్ధాత్మ వారి హృదయంలోనికి రాగానే, వాళ్ళ మీదకి ఆయన దిగి రాగానే గొప్ప నెమ్మది, గొప్ప ఆదరణ, గొప్ప సంతోషం, గొప్ప ఆనందం వారి హృదయంలో నింపబడింది. ఆ దినము నుంచి ఆయన గొప్పగా ఆదరింపబడ్డారు, ధైర్యపరచబడ్డారు, ఓదార్చబడ్డారు. ఆయన కన్నీళ్లను తుడిచింది ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభువారే పరిశుద్ధాత్ముడిగా వారి గదిలోనికి దిగివచ్చి వారిని ఆదరించారు. ఇప్పుడు కూడా మన మధ్యలో ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు. ఒకవేళ మీ కుటుంబంలో ప్రియమైనటువంటి వారికి మీరు దూరమై వారిని మీరు కోల్పోయినటువంటి స్థితిలో దుఃఖంలో ఉన్నారా? మీ స్నేహితుల్ని కోల్పోయి వారిని మీరు ఒకవేళ మీరు ప్రేమించినటువంటి వారు, మీరు నమ్మినటువంటి వారు మిమ్మల్ని మోసగించారా? వారికి మీకు దూరం, ఎడబాటు కలిగిందా? తద్వారా మీరు ఆదరణ లేని స్థితిలో దుఃఖపడుతున్నారా? వేదనకు గురై ఉన్నారా? ప్రభు మీకు సెలవిస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీ దగ్గరికి పంపబోతున్నాడు. ఆయన మీకు ఆదరణ ఇవ్వబోతున్నాడు, ఆయన మీకు ఓదార్పునివ్వబోతున్నాడు. ఒకని తల్లి ఎలా అయితే ఆదరిస్తుందో అలా తల్లి వలె ఆయన మిమ్మల్ని ఆదరించి మిమ్మల్ని ధైర్యపరచునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? యేసుక్రీస్తు ప్రభా, మీకు స్తోత్రములు. ఎంతమంది బిడ్డలైతే ఆదరణ లేని స్థితిలో ఉన్నారో, ఓదార్పు లేని స్థితిలో ఉన్నారో, వారు కలిగినటువంటి వ్యాధిని బట్టి కావచ్చు, రోగమును బట్టి కావచ్చు, బలహీనతను బట్టి కావచ్చు ప్రభా, వారికి ఉన్న సమస్య, శోధన, శ్రమను బట్టి కావచ్చు, అయ్యా ఏ విధమైన తీవ్రమైన మానసిక ఒత్తిళ్ళు అయితే వాళ్ళు ఉన్నారు, భయము కలవరముతో వాళ్ళు ఉన్నారు, వారికి ఇప్పుడు నీ ఆదరణ అవసరం ప్రభా. ఇప్పుడే వారి హృదయములోనికి మీరు రమ్మని ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడే నీ గొప్ప సన్నిధి, మీ గొప్ప ప్రసన్నత ఇప్పుడే నీ బిడ్డలు కమ్ముకొనుగాక. Lord, fill your joy. నీ శాంతి సమాధానం వారి హృదయములు నింపునుగాక అని ప్రార్థిస్తున్నాను. ప్రతి భీతి, భయము, కలవరం, అలజడి యేసు నామంలో దుఃఖమంతా తొలగిపోవునుగాక. ఆదరణ, గొప్ప ఆదరణ, ఓ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆదరణ, ఆదరణకర్తవైన పరిశుద్ధాత్ముడా ఇప్పుడే వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారి జీవితంలో గొప్ప సంతోషమును, ఆనందమును నింపండి. ఈ దినమంతా నీ బిడ్డలు మీరు కాపాడమని, క్షేమమును ఆశీర్వాదాన్ని వారికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఆదరించబోతున్నాడు.